Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే నాలుగో భాగాన్ని వినేద్దాం. లేదు డాడ్, నేను బాగానే ఉన్నాను. భోజనం చేశారా అని అడుగుతుంది నందు. అప్పుడే భోజనమే? నీ మాటల్లో ఏదో డల్నెస్ కనిపిస్తుంది నందు అని అడుగుతారు. డాడ్. ఏమైంది తల్లి? మిస్ you dad, మళ్ళీ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి సోఫాలో కూర్చుంది నందు. ఏంటే మీ డాడ్ ఫోన్ చేస్తే టైం కూడా మర్చిపోయి ఫోన్ మాట్లాడతావు కదా, ఈరోజు ఏమైంది అని లిల్లీ అడుగుతుంది. లిల్లీ, నిన్ను ఒక మాట అడగనా? ఏంటో చెప్పు. అసలు నేను అందంగా ఉంటానా లేదా? ఏంటే తిక్కు తిక్కగా వాగుతున్నావు? ఎర్రగడ్డ హాస్పిటల్ పక్కనే ఉంది, పదా వెళ్దాం. నోరు మూసుకొని కూర్చో, ఎదవ ఎగస్ట్రాలు చేయకు అంటుంది నందు. మరి నువ్వు చేస్తుంది ఏంటి, కొలెస్ట్రాల్నా? లిల్లీ అంటూ కోపంగా అరిచింది. అరవకే బాబు, అసలే ఫ్లాట్లో ఇద్దరమే ఉన్నాం. లిల్లీ, నా బుర్ర తినకే, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు అని అడుగుతుంది నందు. పిచ్చి నందు, నువ్వు నిజంగా చాలా అందంగా ఉంటావు. ఆ విషయం నేను చెప్పడం కన్నా ఒకసారి మన కాలేజ్ డేస్ గుర్తు చేసుకో. రోజు నీకోసం ఎంతమంది ప్రపోజ్ చేయడానికి ముందుకొచ్చేవారు కదా. మరి వీడేంటే నేను అంతలా చూసినా కూడా కనీసం నన్ను పలకరించడం కాదు కదా, కన్నెత్తైనా నా వైపు చూడలేదు. వీడు వాడు అంటున్నావు, ఇంతకీ ఎవరే? ఇంకెవరు, మనకు లిఫ్ట్ ఇచ్చి నన్ను అనరాని మాటలు అన్నాడు చూడు, వాడు వరుణ్. చూడు నందు, నీకు వరుణ్ మీద కోపం ఉంటే నన్ను తిట్టు, అంతేకాని వాడు వీడు అని మాత్రం అనకే, నాకు కోపం వస్తుంది అంటుంది లల్లి. ఏంటి లవ్వా అని అడుగుతుంది నందు. కాదు, అదో రకమైన పిచ్చి. అర్థం కానట్టు నందు ఎక్స్ప్రెషన్ ఇచ్చేసరికి, నీ మట్టి బుర్రకి నేను చెప్తా కదా. లిల్లీ, నోరు ఎక్కువ అవుతుంది. ఏడ్సావులే అనుకుని ఇప్పుడు నీకు సినిమాలంటే ఇష్టమే కదా? అవును. అయితే నీకు హీరో నచ్చితే ఏం చేస్తావు? ఏం చేస్తాం, అతనే మన హీరో అని అభిమానిస్తాం. సో నేను కూడా వరుణ్కి అంతే పిచ్చ ఫ్యాన్ని. నీకో విషయం తెలుసా, వరుణ్ ఇంకా పెళ్ళి కాలేదే. నీకెలా తెలుసే? ముసిముసిగా నవ్వుతూ, నేను యూట్యూబ్లో వరుణ్ ఇంటర్వ్యూ చూశానే. అవునా, ఇంకేం చూసావు? అబ్బో చాలానే చూశాను, కానీ ముందు నాకు ఆకలిగా ఉంది, కడుపులో ఎలకలు రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్టున్నాయి, తెగ పరిగెడుతున్నాయి. అయితే ఒక పని చేయవే, వాడితో పాటు నువ్వు కూడా పరిగెత్తు, ఎవరు విన్ అయితే వాళ్ళని తిట్టి తీసుకుని రెస్టారెంట్కి వెళ్తాను అని అంటూ పొగరుగా ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెట్టి కాలు మీద కాలు వేసుకుని ఊపుతుంది. ఈ ఘోరజనమే తగ్గించుకుంటే బాగుంటుంది, ఫ్యూచర్లో మంచి ప్రేమ కూడా దొరుకుతుంది. నేను ఎవరు అనుకున్నావు? సురేంద్రవర్మ కూతుర్ని. ఎందుకే అస్తమాను అదే డప్పు కొడతావు, కొంచెం కూడా బోరు కొట్టదా? ఎప్పుడు చూసినా పొగరుగా ఉంటావు. నందు, నిజం చెప్పనా, నీ ఫేస్లో నీ పొగరే అందం, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే బాగుంటుంది, అంతకు మించి ఎక్కువైతే బాగోదే. అయ్యాయా నీ సామెతలు మూసుకొని పద, ఏదన్నా మంచి రెస్టారెంట్కి వెళ్దాం, వెళ్ళి రెడీ అవ్వు, ఈలోపు నేను కూడా రెడీ అవుతాను.
డ్రైవర్ వచ్చి కార్ డోర్ ఓపెన్ చేయడంతో స్టైల్గా కారు దిగి ఆఫీస్ లోపలికి అడుగులు వేస్తాడు గౌతమ్. అతని రాక గమనించిన స్టాఫ్ అందరూ విష్ చేస్తుంటే పెదవులకి చిరునవ్వు కలిపి అందరికీ గుడ్ మార్నింగ్ అన్నట్టు నవ్వు నవ్వు విసిరి తన క్యాబిన్కి వెళ్తాడు గౌతమ్. ఇంతలో లోపలికి వచ్చిన మేనేజర్ గుడ్ మార్నింగ్ సార్ అంటాడు. చెప్పు రాహుల్. ఈరోజు మీకు వన్ కల్లా మీటింగ్ అవ్వగానే రెండు గంటలకి స్టార్ హోటల్లో వరుణ్ సార్తో అంటూ ఇంకా ఏదో చెప్పేలోపే తెలుసు గుర్తుంది అంటూ ల్యాప్టాప్ తీసుకుని డిజైన్స్ అన్నీ చెక్ చేస్తాడు. సార్ మీతో ఒక విషయం చెప్పాలి. చెప్పు రాహుల్. మీకు మొన్న చెప్పాను కదా సార్, ఒక అమ్మాయి మన ఆఫీస్లో జాయిన్ అవ్వటానికి వస్తుందని. ఎస్, కానీ నువ్వు డీటెయిల్స్ నాకు పూర్తిగా చెప్పలేదు. కానీ ఆ అమ్మాయి డిజైన్స్ చూశాను, వెరీ టాలెంటెడ్ పర్సన్. ఆ డిజైన్స్ చూస్తేనే అర్థమవ్వింది, అందుకే కదా తన డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోకుండానే జాబ్ కన్ఫర్మ్ చేశాను. ఎస్ సార్, ఆ అమ్మాయి డీటెయిల్స్ ఆల్రెడీ నేను మీ మెయిల్కి సెండ్ చేశాను. చూస్తాను. ఎంతవరకు వచ్చింది వర్క్? రేపటితో డిజైన్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి సార్. సరే, నువ్వు వెళ్ళి వర్క్ చూడు. ఇంకో వన్ అవర్లో ఆ డిజైన్స్ ఎంతవరకు వచ్చాయో నాకు చూపించు. సరే సార్. రాహుల్ వెళ్ళగానే రాహుల్ పంపిన మెయిల్ చూడలేదు అనుకుని మెయిల్ ఓపెన్ చేసి చూస్తాడు గౌతమ్. అందులో ఉన్న నందు ఫోటో చూడగానే షాక్ అవుతాడు. ఈ అమ్మాయి మార్నింగ్ నా కార్కి డాష్ ఇచ్చింది కదా, సారీ చెప్పడమే కాకుండా పొగరుగా నుంచొని గాగల్స్ పెట్టుకొని మరీ చాలా చేసింది. సురేంద్ర వర్మ కూతురివా, మీ బాబుని చూసుకునేగా ఈ పొగరు అనుకుంటా, నీకు చెప్తా నీ పని. వెంటనే రాహుల్కి ఫోన్ చేసి, చెప్పండి సార్. నువ్వు పంపించిన మెయిల్ చూశాను. ఆ అమ్మాయికి జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక రేపటి నుంచి ఆఫీస్కి రమ్మని చెప్పు. అంతేకాదు ఈరోజు ఆఫీస్కి వచ్చి నన్ను మీట్ అవ్వమని చెప్పు. సార్. ఏంటి అది? తను వారం రోజుల్లో జాయిన్ అవుతానని చెప్పింది. సో what, ఈరోజే రమ్మని చెప్పు అంటూ కోపంగా కాల్ కట్ చేశాడు. మార్నింగ్ నందు చేసిన పని పదే పదే గుర్తుకు వస్తుంది గౌతమ్కి. అందంగా రెడీ అవి బెడ్ మీద కూర్చొని దిండు వెనక్కి తలని వాల్చి కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ టీవీలో వస్తున్న ఫన్ మూవీ చూస్తుంది నందు. ఎంతో సంతోషంగా నవ్వుతూ చూస్తుంది. అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన లిల్లీ నందు అంతలా నవ్వటం చూసి, పొద్దున నన్ను ఎండలో నిలబెట్టావు కదా దేవుడా, నువ్వే గనక ఉంటే ఈ నందు ఇప్పుడిప్పుడే నవ్వటం మానేయాలి. అంతేకాదు దీని పొగరదించే ఒక అబ్బాయి దీని జీవితంలోకి వచ్చి రోజు మూడు చెరువుల మూడు చెరువుల నీళ్లు తాగించేలా చేయి స్వామి అంటూ మనసులో మొక్కుకుంది. లిల్లీ అలా మొక్కుకుందో లేదో ఇంతలో ఫోన్ రావటంతో ఛీ అందంగా నవ్వుతుంటే ఈ ఫోన్ గోలేంటి అనుకుని లిల్లీ రెడీ అవ్వే అంటూ అరిచి, హలో ఎవరు? అదే మేడం, నేను రాహుల్ని. మీరా? చెప్పండి. మా బాస్ రేపటి నుంచి మిమ్మల్ని ఆఫీస్కి రమ్మని చెప్పారు. అలానే ఈరోజు మీరు ఆఫీస్కి వచ్చి మా సార్ని మీట్ అవ్వాలి. ఏంటి రాహుల్ సడన్గా? అవును మేడం, సార్ ఇప్పుడే చెప్పారు. మీకు ఏమాత్రం వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈరోజే వచ్చి బాస్ని మీట్ అవ్వి రేపటి నుంచి వర్క్ చేయాలని.
ఓకే అంటూ కాల్ కట్ చేసి, వీడి ఎవడో నాలా తలతిక్కల నా కొడుకులా ఉన్నాడు, కరెక్ట్ పాయింట్ పెట్టుకుని మరీ లాక్ వే లాక్ వేసేలా ఆర్డర్ వేశాడు. ఇప్పుడు ఈ బండదాన్ని లిల్లీకి చెప్తే ఏమైపోతుందో. అప్పటికే లిల్లీ ఫోన్ సంభాషణ విని దేవుడా నువ్వున్నావయ్యా అనుకుంటూ మనసులో తీన్మార్ డ్యాన్స్ వేసుకుని పైకి ఏమీ ఎరగనట్టు, ఏమైంది నందు? సారీ లిల్లీ, ఇప్పుడు నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి. అయ్యయ్యో, ఇప్పుడు ఎలానే, నేను ఒంటరిగా ఎలా ఉండగలను? నిన్ను ఒంటరిగా ఎలా వదిలేస్తానే, నా అసిస్టెంట్వి నువ్వే కదా, పద ఇద్దరం కలిసి వెళ్దాం. కనీసం రెండు నిమిషాలు కూడా నవ్వకుండానే ఇది ఇలా అసిస్టెంట్ అంటూ గుండె గుబేలమనిపించింది. ఏం చేస్తాం, వెళ్ళక తప్పదు కదా. ఇద్దరూ కలిసి గౌతమ్ ఆఫీస్కి బయలుదేరారు. హలో సార్. చెప్పండి. నందుతో కాల్ మాట్లాడాను, కానీ డల్గా ఉంది. అసలు ఏం జరిగింది? నా కూతురు ఎందుకు డల్గా ఉంది? సార్, మార్నింగ్ కార్ డ్రైవింగ్ చేస్తుంటే ఏమైందో తెలియదు, మేడం అనుకోకుండా ఒక కార్ని డాష్ ఇచ్చారు. తర్వాత ఏమైంది? ఆ కారు వాడు నందుని ఏమన్నా అన్నాడా? లేదు సార్. మరి ఏం జరిగింది? నందు మేడం కారు దిగారు. ఆ తర్వాత అక్కడైతే గొడవ ఏమీ జరగలేదు, కానీ అతను మాత్రం వెళ్ళిపోతున్న నందు మేడంని పిలిచి నందు మేడం కార్కి డాష్ ఇచ్చారు. అవునా? ఇంతకీ ఆ కారు నుంచి దిగిన పర్సన్ ఎవరు? తెలీదు సార్, కానీ మేము దూరం నుంచే ఫోటో తీసాం అతనిది. తర్వాత మేడంకి ఎవరో లిఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు మేడం ఎక్కడికో వెళ్తున్నారు, మేము ఫాలో అవుతున్నాం. ముందు అతని ఫోటో నాకు సెండ్ చేసి నందుని ఫాలో అవ్వండి అంటూ కాల్ చేసి ఇద్దరు ఏమి గొడవ పడకుండానే నందు ఎందుకు డల్గా ఉంది, అతను నందు కారుని కావాలని ఎందుకు డాష్ ఇచ్చాడు? నా కూతురికి ముందే బలుపు ఎక్కువ కదా, సారీ చెప్పకుండా ఏదో స్టైల్ కొట్టే ఉంటుంది, అందుకే ఆ పర్సన్ అలా చేశాడేమో. ఈ నందు ఎప్పటికి మారుతుందో ఏమో. బాడీగార్డ్ పంపిన పిక్ చూసి సురేంద్ర షాక్ అవి చిన్నగా నవ్వుకొని, పిచ్చి నందు, మీ బాస్తోనే గొడవ పడ్డావా? ఈ గౌతమ్ యాటిట్యూడ్లో నిన్ను మించినవాడు అనుకుని నవ్వుతూ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళటం మానేసి నన్నెందుకే ఈడ్చుకుని వచ్చావు? నా వెనక తోకలా ఉంటావని ముందు పదవే అంటూ లిల్లీ చేతిని పట్టుకుని ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది నందు. మీటింగ్ అవడంతో తన క్యాబిన్కి వచ్చిన గౌతమ్ తన చైర్లో కూర్చొని సీసీ ఫుటేజ్లో నందు రాకని చూసి అసలు తను ఏం చేస్తుందా అన్నట్టు గమనిస్తున్నాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ రాహుల్ సార్ ఎక్కడుంటారు? లోపల మేడం, మీరెవరు అని అడుగుతారు. నా పేరు నందు, ఈ ఆఫీస్లో న్యూ జాయిన్ సార్, నన్ను కలవమని చెప్పారంట. స్టైల్గా జుట్టు ఒకవైపు వేసుకుని ఆఫీస్ అంతా చూస్తుంది. ఇంతలో రాహుల్ బయటికి రావడంతో హాయ్ రాహుల్ అంటుంది. హాయ్ మేడం, పదండి, మీకోసమే సార్ ఎదురు చూస్తున్నారు. లిల్లీ నువ్వు కూర్చో, నేను సార్ని కలిసి వచ్చేస్తాను అని అంటుంది.
అంటూ లిల్లీ ఒక పక్కన కూర్చొని ఆఫీస్ అంతా చూస్తుంది. రాహుల్ వెనకే వెళ్తున్న నందు ఆఫీస్ అంతా చూస్తూ, బలిసిన పార్టీనే, ఇంత పెద్ద ఆఫీస్ ఇంకా చాలా నీట్గా ఉంది అనుకుంటూ స్టాఫ్ అందరి వైపు చూసింది. అందులో అబ్బాయి తననే చూడటం చూసి ఉఫ్ ఈ సొల్లు కార్చడం ఏంటో అనుకుని, రాహుల్ మీ బాస్ లోపలే ఉన్నారా? హా మేడం, మీరు లోపలికి వెళ్ళండి. నువ్వు రావా? నేనెందుకు మేడం, ముందు మీరు వెళ్ళండి, ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, సరేనా? సరే రాహుల్ అంటూ కళ్ళకి ఉన్న గాగుల్స్ తీసేసి డోర్ ఓపెన్ చేసింది. తను పర్మిషన్ అడగకుండానే గౌతమ్ కమింగ్ అంటూ ఆన్సర్ ఇచ్చాడు. వెంటనే నందు లోపలికి వచ్చి గౌతమ్కి విష్ చేసింది. ఫైల్ ఫేస్కి అడ్డు పెట్టుకుని ఉండడం వలన గౌతమ్ ఫేస్ కనిపించలేదు. రేపే నీ జాయినింగ్, నీ ఎదురుగా ఉన్న పేపర్స్ మీద సైన్ చేయి అంటూ ఫైల్ అడ్డం తీయకుండానే ఆర్డర్ వేశాడు గౌతమ్. వీడేంటి కనీసం ఫేస్ అయినా చూపించకుండా నా దగ్గరే యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అనుకుని చేతిలోకి పేపర్స్ తీసుకుని ఒకసారి అంతా చదివి సైన్ చేసి, కనీసం కూర్చో అన్న ముక్క నోటి అంట రాదా అనుకుని సార్ సైన్ చేశాను అంటుంది. చేతిలో ఉన్న ఫైల్ పక్కన పెట్టి కూర్చో నందిని అంటాడు. గౌతమ్ని చూడగానే నందుకి నోటమాట రాక రెండు కళ్ళు నోరు ఒకేసారి పెద్దవి చేసి, మార్నింగ్ నేను యాటిట్యూడ్ చూపించింది వీడి దగ్గర, చచ్చాన్రా బాబు అనుకొని ఒక నవ్వు నవ్వి, అది నేను ముందు కూర్చో అంటూ నందు వైపు సీరియస్ లుక్ ఇచ్చాడు. కామ్గా కూర్చొని, నేను డాష్ ఇచ్చింది మీ కార్ అని అనుకోలేదు, లేదంటే హా లేదంటే ఏం చేసేదానివి? ఏం చేసేదాన్ని? నాకు ఎవరు అడ్డు వచ్చినా నాకు కోపం వస్తుంది, ఆ కోపంలో ఏం చేస్తానో నాకే తెలీదు. అలానే మార్నింగ్ మీ విషయంలో అలానే చేశాను సార్, అంతేకాని పని కట్టుకుని నేను మీ కారుకి డాష్ ఇవ్వలేదు అంటూ ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి మెలిపెట్టి మరీ కాస్త పొగరు, దానికి సరిపడా నవ్వు రెండు కలగలిపిన ఎక్స్ప్రెషన్ ఇచ్చి మరీ చెప్పింది. డాష్ ఇచ్చినందుకు కనీసం సారీ అయినా చెప్పకుండా తన పొగరుతో తెలివిగా ఆన్సర్ ఇచ్చిన నందు యాటిట్యూడ్ ఎందుకో గౌతమ్కి కోపం ఇంకా ఆశ్చర్యంగా అనిపించి, నువ్వు డాష్ ఇచ్చింది మీ బాస్కి కదా, కనీసం సారీ కూడా చెప్పవా అంటూ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. సారీనా? నేనెందుకు చెప్పాలి? మీరేమన్నా తక్కువ తిన్నారా? సారీ డార్లింగ్ అంటూ లవ్లీగా పిలిచి నా కారుకి డాష్ ఇచ్చారు కదా, ఇంకెందుకు నేను సారీ చెప్పాలి సార్ అంటూ రెండు చేతులు కట్టుకుని సూటిగా గౌతమ్ కళ్ళలోకి చూసింది. కాలు మీద కాలు వేసుకుని నందు వైపు చూసి, నిన్ను నేను డార్లింగ్ అని పిలిచే ముందు ఒక వర్డ్ అన్నాను, ఏమిటది? సారీ. అది నా సంస్కారం అంటూ కళ్ళకి గ్లాసెస్ పెట్టుకుని, తప్పు నీ వైపు ఉంది కానీ నువ్వు సారీ చెప్పకుండా పొగరుగా నిలబడి నాకు డైలాగ్ కొట్టావు, నాకు మండింది, అందుకే సారీ చెప్పి మరీ నేను చేయాల్సింది చేశాను అంటూ, నువ్వు నా కంపెనీలో జాయిన్ అయ్యావు, నా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి సహనం ఉండాలి, అంతేకాని పొగరు కాదు.
పొగరు కదా, అది కాస్త తగ్గించుకో. తగ్గించకపోతే అది నేనే దించుతానులే అంటూ నందు వైపు స్టైల్గా లుక్ ఇచ్చాడు. నేను ఎవరో తెలుసా? మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా? పైకి లేచి నందు దగ్గరికి వచ్చి ఒక చేతిని టేబుల్ మీద పెట్టి మరో చేతిని ప్యాంట్ జేబులో పెట్టి, నీ గురించి నాకు అన్నీ తెలుసు, ముందు కాస్త పొగరు తగ్గించుకో అంటూ ఆమె ఫేస్ మీద ఉన్న కురుల్ని వెనక్కి పెట్టి, గౌతమ్ ఇక్కడ ఎగస్ట్రాల్ చేస్తే తోక కత్తిరిస్తాను అంటూ సీరియస్ లుక్ ఇచ్చాడు. గౌతమ్ మాటకి లోపల జడిసిన పైకి మాత్రం కోపంగా చూసి, వీణ్ణి ఆ వరుణ్ణి పక్కన పెట్టాలి, ఇద్దరి బిహేవియర్ పొగరు సేమ్ టు సేమ్ అనుకుని కోపంగా పైకి లేచి లేని నవ్వు పెదవులపై తెచ్చుకొని రెండు చేతులు కట్టుకుని, చూడండి గౌతమ్ సార్, వర్క్ విషయంలో నా టాలెంట్ని చూసి ఈ మాటలు మాట్లాడండి సరేనా? ముందు నువ్వు పొగరు తగ్గించుకుని వర్క్ చేయి, అప్పుడు నేను ఇలా మాట్లాడను అంటూ స్టైల్గా లుక్ ఇచ్చి, ఇంక వెళ్ళు, ఆ కోపం తగ్గించి వినయంగా నవ్వుతూ బయటికి వెళ్ళు, లేదంటే ఈ గౌతమ్ నువ్వు అనుకున్నంత మంచివాడైతే కాదు సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. మూసుకొని వెళ్ళు అన్నట్టు. ఏమాత్రం పొగరు దించకుండా కళ్ళల్లో నిప్పులు చల్లార్చకుండా అంతే ఇదిగా గౌతమ్ వైపు చూసి thank you sir అంటూ ఒత్తి పలుకుతూ బయటికి వెళ్ళింది. నందు ఏమైందే? ఏం లేదు లిల్లీ అంటూ కోపంగా బయటికి నడిచింది. కానీ గౌతమ్ తన కురుల్ని వెనక్కి మెలిపెట్టి వార్నింగ్ ఇవ్వటం, అతని పొగరు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుని ఏమనుకుందో ఏమో వెనక్కి తిరిగి ఆఫీస్ మీద ఉన్న గౌతమ్ పేరు చూసి పొరపాటున ఇతని పేరు గౌతమ్ అని పెట్టారు, తప్పు చేశారు, గౌతమ్ కాదు కిల్లర్ అని పెట్టాలి అంటూ గౌతమ్ ముందర వాగేసి వాగలేని తిట్లన్నీ మనసులో తిట్టుకుని కోపంగా అక్కడి నుంచి కారెక్కింది. సీసీ ఫుటేజ్లో నందు కోపంగా చూడడం, వెనక్కి తిరిగటం ఇవన్నీ చూసిన గౌతమ్ రేపటి నుంచి ఈ గౌతమ్ నందా అంటే ఏంటో చూపిస్తాను అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి వరుణ్ కలవటానికి స్టార్ హోటల్లో వెళ్ళటం గుర్తొచ్చి వెంటనే రాహుల్కి కాల్ చేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.